యాకోబు ఒంటరిగా మిగిలి తెల్లవారులు దేవునితో పోరాడాడండి. ఇశ్రాయేలుగా మారాడు. ఏం పేరు ఒప్పుకున్నాడు. తండ్రి దగ్గర మాత్రం చెప్పలా, ఏశావుని అన్నాడు, ఏశావుని. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? నేను యాకోబుని. ఎందుకని? పాత జీవితము పాప జీవితం ఒప్పుకుంటున్నాడు. ఒప్పుకున్నాడు, దేవుని సన్నిధిలో పట్టుకున్నాడు, ఆయన పాదాలు పట్టుకున్నాడు, ఒప్పుకున్నాడు. ఒంటరిగా మిగిలిన యాకోబుకి దేవుడు ఆశీర్వాదం ఇశ్రాయేలుగా మార్చాడు. ప్రియబిడ్డ, ఈరోజు దేవుడు ఎలా నడిపిస్తున్నాడో ఆ నడిపించే విధానములో దేవునికి ఇంకా విధేయులవ్వండి. పద్మాసదేవిలో యోహానును ఉన్నట్టు, ఎబేకు రేవు దగ్గర యాకోబు ఒంటరిగా మిగిలి ఉన్నట్టు, దేవా ఈ ఒంటరి ప్రయాణములో నన్ను నడిపిస్తున్నావంటే నా చేత నువ్వు ఉన్నావయ్యా, నా చేత నువ్వు ఉన్నావు, నా చేపట్టి నడిపిస్తావు. ఎందుకో తెలుసా? ముసలవాడిని ముసలిదాన్ని అయిపోయినా కానీ నన్ను చంకనెత్తుకొని తిరిగేవాడు నీవే. కాబట్టి ప్రియబిడ్డ, దేవుని వాక్యము గమనిస్తున్నాం. ఈరోజు దేవుని వాక్యము ద్వారా దేవుడు ఎలా నడిపిస్తున్నాడు అనంటే, నా దేవుడు నన్ను ఎలా నడిపిస్తున్నాడు, ఎలా నడిపిస్తున్నాడు అంటే వాక్యాన్ని బట్టి నడుస్తేనే దేవుడు నడిపిస్తున్నాడు. వాక్యాన్ని బట్టి నువ్వు జీవిస్తేనే అది దేవుడు నడిపించినట్టు. నీ ఇష్టం వచ్చినట్టు బ్రతికితే దేవా ఏంటి నాయన ఈ పరిస్థితి అంటే అంటాడు ప్రభు, నీకు ఇష్టమైన దారికి నడిచావు కదా, ఎళ్ళు నీకు ఇష్టం వచ్చినట్టు అంటాడు. దేవుడు వాక్యము ద్వారా నువ్వు నడిస్తే మన ముందు వెలుగుగా ఉంటాడు. దేవుని వాక్యానుసారంగా నువ్వు నడిస్తే అగాధ జలములు నిన్ను ముంచివేయవు. దేవుని వాక్యానుసారంగా నువ్వు నడిస్తే అగ్ని నిన్ను ముట్టదు. దేవుని వాక్యానుసారంగా నువ్వు ముందుకు నడిస్తే పద్మాస దీవిలో ఉన్నప్పుడు కూడాను ఏ సింహము ఎలుగుబంటు నిన్ను, ఏ పురుగు నిన్ను అంటదు. దేవుని మహిమ నువ్వు చూస్తావు. దేవుని వాక్యానుసారంగా నువ్వు నడిస్తే దావీదు వలె గొలియాతునైనా హతమారుస్తావు, శత్రువులను హతమారుస్తావు. దేవుని వాక్యానుసారముగా మనం నడవాలి ప్రియులారా. ఇంకా దేవుని వాక్యానుసారంగా నడిస్తే ఎన్ని ఆశీర్వాదాలు నేను చెప్తూ ఉంటాను. దేవుడు మనల్ని నడిపిస్తాడమ్మా, ఒంటరిగా విడిచిపెట్టాడు, మనకు తోడుగా ఉంటాడు, మనకు ఆశీర్వదిస్తాడు, దీవెనలు ఇస్తాడు, మేలిస్తాడు, అన్నీ చేస్తాడని చెప్తూ ఉంటాను. అన్నిటికంటే ముందు ముఖ్యంగా కొన్ని మాటలు ఉంటాయి, దాన్ని బట్టి మనం ఉన్నప్పుడు ఈ ఆశీర్వాదం వస్తుంది. అంతేకాని ఆశీర్వాదం ఒకటే చెప్పేసి నేను ముగించను, అలాగని కొట్టినట్టు చెప్పేసి ముగించను. కొట్టినట్టు చెప్పేసి అమ్మ వెళ్తే కొట్టినట్టు కొట్టినట్టు ఉన్న దాని నుండి ఏముంది, ఏమి నేర్చుకుంటున్నావు నువ్వు? ఆశీర్వాదం. ఆశీర్వాదమా కాదా? దేవుని చెప్పిన మాటను బట్టి, వాక్యాన్ని బట్టి విని వెళ్ళిపోవడం కాదు, కానీ విన్న వాక్యాన్ని బట్టి మీరు నడవని ఆత్మీయ జీవితమును ముందు కొనసాగించండి, దాన్ని బట్టి ఆశీర్వాదం వస్తుందా అని చెప్పానా లేదా? ఆశీర్వాదం ఉంటుందని చెప్తున్నానా లేదా? అంతేనా, లేకపోతే ఏమైనా కష్టాలు ఉంటాయని చెప్తున్నానా?
మేలులు పొందుకుంటారు, మీరు దీవెనలు పొందుకుంటారు, ఆశీర్వాదం పొందుకుంటారనే చెబుతున్నాను. కానీ మీకు బాధలు వస్తాయి, మీకు కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయని ఎన్నడూ కూడా చెప్పను. ఎందుకనంటే దేవుడు ప్రేమ స్వరూపుడైన దేవుడు. మనకు రావాల్సిన ఆశీర్వాదము, మనం పొందుకోవాల్సిన దీవెనలైన ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనం వెళ్ళవలసిన మార్గం ఎలా ఉంటుంది, మనం ఏ దారి ఎన్నుకుంటున్నాం? మన కళ్ళ ఎదుట ఆయన అనేకమైన గిఫ్ట్లు పెడుతుంటే ఆ కళ్ళ ఎదుట ఉన్న గిఫ్ట్లు పట్టుకోవడానికి మానేసి వేరే మార్గానికి వెళ్ళి చీకటిలో తడువులాడుతున్నట్టు, చీకటిలో వెతుక్కుంటున్నట్టు ఎక్కడెక్కడ ఎత్తుకుంటే ఆ వెళ్ళవలసిన దారిని వెళ్లకుండా చీకటిలో ఎత్తుకుంటే ఎక్కడ దొరుకుతుంది? కాబట్టి దేవుడు మనకు ఉంచిన, మనకి ఏర్పాటు చేసిన ఆశీర్వాదం పొందుకోవడానికి కోసం దేవుడు నడిపిస్తున్న మార్గమనే మనం నడుద్దాం.